వర్ధిల్లాలి సాంస్కృతిక పోరాటాలు. జోహార్ డాక్టర్ జయగోపాల్, జోహార్ డాక్టర్ జయగోపాల్. కొనసాగిద్దాం జయగోపాల్ సార్ ఆశయాలను. డాక్టర్ జయగోపాల్ గారు మన ముందుంచిన కర్తవ్యం ఏంటి? ఇప్పుడున్న పరిస్థితులలో మీరు చూస్తూనే ఉన్నారు, సోషల్ మీడియాలో చాలా మంది 24 గంటలు గడిచేసరికి హీరోలుగా మారిపోయేటువంటి ప్రస్తుత పరిస్థితులలో ఒక అమ్మాయి, 30 సంవత్సరాలు ఉండే ఒక అమ్మాయి ఒక స్టెప్, ఒక 30 సెకండ్ల వీడియో తీస్తే అది ఆ తెల్లారేసరికి ఆ అమ్మాయి సోషల్ మీడియాలో పెద్ద ఒక సూపర్ స్టార్‌గా చూపే పరిస్థితి. ఒక అమ్మాయి ఒక ఇట్లా చేతుల్ని గన్నులాగా పెట్టి కాలిస్తే ఆ అమ్మాయి తెల్లారేసరికి నేషనల్‌గా సూపర్ స్టార్ అయినటువంటి పరిస్థితి ఇప్పుడున్న పరిస్థితి. అందరూ ఫేస్‌బుక్‌లో సింహాలే, అందరూ ఫేస్‌బుక్‌లలో, సోషల్ మీడియాలలో సింహాలే, పెద్ద పులులే, విప్లవ వీరులే, సైనికులే అందరూ. వాస్తవంలో వాళ్ళు గడప దాటరు. వాస్తవంలో వాళ్ళు గడప దాటరు. ఆచరణలో వాళ్ళు శూన్యం. చెప్పే మాటలకు, చేసే చేతలకు ఆచరణ శూన్యులు వాళ్ళు. అంటే శ్రీశ్రీ గారు చెప్పినట్టు కొంతమంది యువకులు పుట్టుకతో వృద్ధులు అన్నట్టు అంతకంటే దుర్మార్గంగా తయారైపోయారు వీళ్ళు. ఫోన్ ఉంటే చాలు మనిషికి, ఇక ఏది లేకపోయినా సంబంధం లేదు. తిండి లేకపోయినా పర్లేదు, నిద్ర లేకపోయినా పర్లేదు, మనుషులు లేకపోయినా, ఇందాక తమ్ముడు పాటలో చెప్పినట్టు ఏ సంబంధాలు లేకపోయినా పర్వాలేదు, కానీ ఫోన్ ఉంటే చాలు. ఇటువంటి పరిస్థితులలో ఒక భావజాలాన్ని ప్రచారం చేయాల్సినటువంటి బాధ్యత ఒక సమాజాన్ని మార్పు కోరే వ్యక్తులుగా మనందరి మీద ఉన్నది. ఆయనకి ఇచ్చేటువంటి నిజమైన నివాళి అదే. ఈ భారతదేశంలో ఉన్నవాడు మరింత ఉన్నోడు అయితా ఉన్నాడు. ఫోర్బ్స్‌లోకి ఎక్కుతా ఉన్నారు. దరిద్రులు కోట్లాది మందిగా తయారైతా ఉన్నారు. రెండు పూటల తిండి లేని ప్రజలు 40 కోట్ల మంది ఉన్నారంటే భారతదేశం ఎక్కడ అభివృద్ధి చెందింది? ఎవరు అభివృద్ధి చెందుతా ఉన్నారు? కాబట్టి మిత్రులారా, మేము అదే చెప్తా ఉన్నాం. సమాజానికి ఏం కావాలి, రాజ్యం ఏం చేస్తా ఉన్నది అనే దాన్ని మనం చాలా స్పష్టంగా బేరీజు వేసుకొని, ఇవాళ ఎంతసేపు వాట్సాప్ మెసేజ్లు, ఫేస్‌బుక్‌లో మెసేజ్లు చూడటము, రిప్లైలు పెట్టడము, ఇక మన పని అయిపోయింది ఇవాళకి అని చెప్పేసి అనుకోవడం. ఇది మారాలి.